మంచిర్యాల జిల్లా తాండూర్ మండల్ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు సజ్జదల్లి చిప్పిరి శంకర్ మాట్లాడారు. కొత్తపల్లి గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ 188లో గల భూమిని 1955 సంవత్సరాల నుంచి సాగు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. భూమికి పట్టా, పాస్బుక్, అన్ని పత్రాలు ఉండగా కూడా ఫారెస్ట్ అధికారులు గత 6 సంవత్సరాల నుంచి భూమి సాగుకు అడ్డుపడుతున్నారన్నారు. ఇప్పటికే ఆరు సార్లు భూమి కొలతల కోసం ఎంసీ చాలన్ కట్టి భూమి కొలిసినప్పటికీ ఇప్పటి వరకు సమస్య పరిష్కారం అవడం లేదన్నారు.
అన్న తాండూరు గ్రామం, కొత్తపల్లి శివారు, పావుదొక 4 ఎకరాల జాగా. ఆరు సార్లు మేము ఫీజు కట్టుకున్నాం ఎంసీకి. మమ్మల్ని ఇబ్బంది పెడతాను ఫారెస్ట్ తిరుపతి. మాకు రైతు బంధు పడుతుంది, అన్నీ పడుతుంది సార్. మాకు దయచేసి మాకు జాగా ఇప్పగలరు సార్. పాస్ పుస్తకం ఉంది మా దగ్గర, అన్నీ ఉన్నాయి సార్. మాకు డబ్బులు కూడా పడుతున్నాయి గవర్నమెంట్ నుంచి, అన్నీ ఓకే సార్. మాకు ఇబ్బంది అవుతుంది. మాకు తిరుపతి అంటే బాగా మోసం చేస్తారు సార్, మమ్మల్ని ఇబ్బంది పెడతాను తిరుపతి ఫారెస్ట్ తిరుపతి. 40 సంవత్సరాలు చేసుకుంటాను మొన్న. 40 సంవత్సరాలు చేసుకుంటాను. 6 సంవత్సరాల నుంచి తిరుపతి ఫారెస్ట్ ఆఫీస్ పరిచయం చేస్తాను మేము. 6 సార్లు ఫీజు కట్టుకుంటున్నాం. మాకు గవర్నమెంట్ డబ్బులు పడుతున్నాయి, అన్నీ పడుతున్నాయి. మాకు ఇబ్బంది బాగా అవుతుంది. ఇప్పటికి ఆరు సార్లు ఛాలెంజ్ కట్టాం, ఎంసీకి ఫీజు కట్టాం సార్. మాకు ఇప్పుడు ఇంతవరకు మాకు ఏం న్యాయం చేయలేదు. మా పేపర్స్ ఉన్నాయి, ఫారెస్ట్ ఏం పేపర్ లేవు. మళ్ళీ సతాయిస్తాను. ఏం చేస్తాం, మాకు ఏం గోస పెట్టుకున్నారు మాకు ఫారెస్ట్ తిరుపతి. మేము వచ్చినప్పుడు మా పేపర్ అన్ని చూపెడతాం, ఫారెస్ట్ ఏం పేపర్ చూపెట్టలేదు. మళ్ళీ సతాయిస్తాను తిరుపతి అంటే ఆయన బాగా గోస పెట్టుకున్నారు సార్. సార్, మా భూములు మాకు గవర్నమెంట్, మాకు అధికారులు మాకు ఇవ్వాలి సార్. మా భూములు మాకు దయచేసి మాకు జాగ ఇప్పించాలి సార్. దయచేసి మీ అందరి గవర్నమెంట్కు దయచేసి ఇవ్వాలి సార్ అని చెప్తాను.